ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో టీడీపీ విజయ దుందుభి మోగించడంతో ఆ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అదేవిధంగా నాయకులందరూ కూడా సంబరాలు చేసుకుంటూ ఆ యొక్క సంబరాలు మాత్రం అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. ఏపీలో ఎటు చూసినా కానీ పసుపుమయమే కనిపిస్తూ ఉంది. ఇక టీడీపీ గెలుపు సంబరాలు ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ బాబు నాయకత్వం వర్ధిల్లాలని, అదేవిధంగా ఆ పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తతో పాటు అదేవిధంగా కూటమి పార్టీకి జెండాలు, అదేవిధంగా కలర్లతోటి రోడ్లన్నీ కలర్లమయం అవడం జరిగింది. ఎటు చూసినా కానీ జనసేన పార్టీ సైనికులు, అదేవిధంగా భాజపా నేతలు, అదేవిధంగా భాజపా కార్యకర్తలతో పాటు టీడీపీ శ్రేణులందరూ కూడా విజయోత్సవ ర్యాలీలు, అదేవిధంగా విజయోత్సవ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగానే హిందూపుర శాసనసభ్యులు అయినటువంటి నందమూరి balakrishna గారు హైట్రిక్ విజయాన్ని సాధించడంతో హిందూపుర పట్టణం అంతా కూడా, ఇక అదేవిధంగా హిందూపుర నియోజకవర్గం అంతా కూడా ఎటు చూసినా కానీ నందమూరి balakrishna గారి యొక్క ఫ్లెక్సీలు, అదేవిధంగా బాలయ్య యొక్క డైలాగులతోటి హోరెత్తిపోతుందని చెప్పొచ్చు. ఇక బాలయ్య విజయం ఖరారు కాగానే ఇక చాలామంది అభిమానులు, అదేవిధంగా పార్టీ శ్రేణులు, కార్యకర్తలందరూ కూడా బాలయ్య ఇంటి వద్దకు చేరుకొని బాలయ్య మినిస్టర్ అంటూ వారు మాటలతోటి అదేవిధంగా బాలయ్య బాబుకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. balakrishna గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు బాలయ్య హైట్రిక్ విజయాన్ని నమోదు చేసి తన తండ్రి గారైనటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క సరసన నిలిచాడని చెప్పొచ్చు. గతంలో కూడా రామారావు గారు హైట్రిక్ విజయాన్ని నమోదు చేయడం జరిగింది హిందూపురంలో. అయితే ఇప్పుడు తాజాగా balakrishna Hatrick విజయాన్ని నమోదు చేయడంతో balakrishna గారికి శుభాకాంక్షలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా సినీ నటి, లేడీ సూపర్ స్టార్ అయినటువంటి విజయశాంతి గారు balakrishna గారి ఇంటికి రావడం జరిగిందట. అయితే balakrishna గారి ఇంటికి రావడమే కాకుండా balakrishna గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఇంటికి వచ్చినటువంటి విజయశాంతి గారికి బాలయ్య భార్య వసుంధర దేవి గారు స్వయంగా ఆవిడకు బొట్టు పెట్టి లోపలికి తీసుకెళ్లడం జరిగిందట. వారికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. విజయశాంతి గారు balakrishna గారితో ఎన్నో సినిమాలు నటించి మెప్పించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా వైరల్.